Man of masses NTR sudden గా బాలీవుడ్ మూవీలన్నింటి నుంచి బయటకు వస్తున్నాడు. వార్ 2 ఎఫెక్టే కారణం కావచ్చు, లేదంటే తన ఫోకస్ అంతా డ్రాగన్ మీదే ఉండడం కావచ్చు. మొత్తానికి తను దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ నుంచి బయటకొచ్చాడు. ఏకంగా కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ మూవీ ఆఫర్కి నో చెప్పాడు. కాసేపే కనిపించే పాత్ర నుంచి కూడా బయటపడ్డాడు. మరో హిందీ ప్రాజెక్ట్ని పక్కన పెట్టి తమిళ్, తెలుగులో తెరకెక్కాల్సిన ఇంకో ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టాడు. డ్రాగన్ గా దశావతారాలెత్తున్న తను తర్వాత దేవరా, వెంటనే సందీప్ రెడ్డి వంగ, ప్యారలల్ గా త్రివిక్రమ్ సినిమాలు ప్లాన్ చేస్తున్నాడు. నమ్మిన కథలు, నమ్మకం ఉన్న దర్శక నిర్మాతలకే కాల్ షీట్స్ ఇస్తున్నాడు. క్లారిటీతో స్పీడ్ పెంచాడు. అయితే బాలీవుడ్ ప్రాజెక్టులతో పాటు బైలింగ్వల్ గా ప్లాన్ చేసిన తమిళ ప్రాజెక్ట్ని ఎందుకు తను హోల్డ్లో పెట్టాడు? సడన్ గా తన నిర్ణయాల్లో ఇంత వేగం, అంత కోపం దేనికి? Take a look.
Man of masses NTR full ఫోకస్గా దూసుకెళ్తున్నాడు. Dragon, Devara sequel, Sandeep Reddy Vanga మూవీతో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రాజెక్టు మీదే ఫోకస్ పెట్టాడు. ఒక్కొక్కటి కనీసం 700 కోట్ల నుంచి 1000 కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేసిన ప్రాజెక్టే. ఇలాంటి టైంలో ముచ్చటగా 3 భారీ ప్రాజెక్టులను, బడా ఆఫర్లని వదిలేశాడు. లిటరల్గా చెప్పాలంటే బాలీవుడ్కి దండేసి దండం పెట్టేశాడు. అంటే వార్ 2 ఎఫెక్ట్ వల్ల తనకి నార్త్ దర్శకుల మీద విరక్తి వచ్చిందో, లేదంటే మొహమాటానికి కూడా బాలీవుడ్ ప్రాజెక్ట్స్ని టచ్ చేయకూడదని తెలిసొచ్చిందో కానీ ఏకంగా బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ని కూడా పక్కన పెట్టేశాడు. వార్ 2 తర్వాత షారుఖ్ మూవీ పఠాన్ 2లో, అలానే జవాన్ సీక్వెల్లో కూడా ఎన్టీఆర్ ఉంటాడన్నారు. జవాన్ 2 సంగతేమో కానీ పఠాన్ సీక్వెల్లో ఎన్టీఆర్ గెస్ట్ అపీరియన్స్ మాత్రం కన్ఫర్మ్ అయింది. కానీ దిక్కుమాలిన కథలు, క్వాలిటీ లేని మేకింగ్తో సరిపెట్టుకునే బాలీవుడ్ డైరెక్టర్స్ని నమ్మనని తేల్చేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. అందుకే పఠాన్ 2లో గెస్ట్ రోల్గానే కాదు, దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ కూడా పక్కన పెట్టేశాడు. ఇండియాకు సినిమాను పరిచయం చేసిన మార్గదర్శి అయిన దాదాసాహెబ్ ఫాల్కే జీవిత చరిత్ర సినిమాగా మార్చాలనుకున్నారు. అయితే ఆ పనిలో ఆల్రెడీ అమీర్ ఖాన్, రాజ్ కుమార్ హిరానీ ఉండటం, హిందీ జోలికి పోకూడదనుకోవటం వల్లే ఎన్టీఆర్ దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ నుంచి బయటకొచ్చాడట. ఇది ఎంత రాజమౌళి కొడుకు హ్యాండిల్ చేస్తున్న ప్రాజెక్ట్ అయినా సింపుల్గా నో చెప్పి డ్రాగన్ షూటింగ్తో బిజీ అయ్యాడు. దేవర 2 కోసం కొరటాల శివకి 90 రోజుల కాల్ షీట్స్ ఇచ్చేశాడు. సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ పూర్తి చేయగానే సినిమా చేసేలా రంగం సిద్ధం చేసుకున్నాడు. ఈ ప్రాజెక్టుకి ప్యారలల్గా త్రివిక్రమ్తో ప్లాన్ చేసిన మైథలాజికల్ డ్రామా గాడ్ ఆఫ్ వార్ని కూడా పట్టాలెక్కించబోతున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్.